సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. పిల్లల్లో పెరుగుతున్న హింస, 10 ఏళ్లు నిండకుండానే రేప్లు, హత్యలు. ఇది ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే. కాకపోతే నిన్నే ఒక ఇన్సిడెంట్ గురించి చూశాను అనమాట. దాని గురించి కూడా చెప్పాలని చెప్పేసి పెడుతున్నాను ఈ వీడియో. ఒక ఇమేజ్ వచ్చింది నాకు వాట్సాప్లో. సో ఇమేజ్ మీకు చూపిస్తాను. ఏముందంటే ఇదిగోండి, ఒకరోజు సెలవు కోసం హత్య చేసిన విద్యార్థులు. దేశ రాజధాని ఢిల్లీలో దారుణం జరిగింది. ఒకరోజు సెలవు కోసం 5 ఏళ్ల బాలుడిని తోటి విద్యార్థులే కొట్టి చంపారు. బ్రిజ్పూరి మదర్సాలో ఓ విద్యార్థి చనిపోయాడని పోలీసులకు సమాచారం వచ్చింది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు ముగ్గురు చిన్నారులు, ఇద్దరికి 9, ఒకరికి 11 సంవత్సరాలు హత్య చేసినట్లు గుర్తించారు. తమను అసభ్య పదజాలంతో దూషించేవాడని చంపితే ఒకరోజు మదర్సాకు సెలవు ఇస్తారని హత్య చేసినట్లు ముగ్గురు ఒప్పుకున్నారు. సో ఇది మదర్సాలో జరిగిందన్నమాట ఇన్సిడెంట్. దీని లోపలికి వెళ్ళి చూస్తే ఒకసారి ఏముందా అని చెప్పేసి ఆర్టికల్ చూపిస్తాను మీకు. సో ఇదిగోండి ఆర్టికల్ ఏది, ముందు సర్చ్ చేశాను అనమాట. మీరు కూడా సర్చ్ చేస్తే బహుశా మీకు కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్ రావచ్చు. బట్ ఈ ఆర్టికల్ పనిచేయదు, న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాడిది, ఎందుకు 404 ఎర్రర్ ఇస్తుంది అనమాట. బట్ వేరే ఆర్టికల్స్ ఉందా, వేరే ఆర్టికల్ ఉందండి వీడిదే. దాన్ని చూస్తే ఇదిగోండి, The post-mortem of the victim child was conducted at GTB hospital, during which the medics found multiple internal injuries like ruptured liver, abdominal bleeding and bleeding inside the right lung. 5 ఏళ్ల పిల్లాడండి చావగొట్టారనమాట లిటరల్గా చెప్పాలి అంటే, ముగ్గురు మైనర్స్. విషయం ఏమిటి అంటే, సో పిల్లవాడిది అనుకుంటా బహుశా, బాడీ తెలియదు ఇది. న్యూఢిల్లీలో ఏం జరిగిందంటే, రీజన్ ఏంటంటే వీళ్ళు పిల్లవాడిని చంపేస్తే హాలిడే వస్తుందనే ఎక్స్పెక్టేషన్ తోటి ఇంకా వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆ ఎక్స్పెక్టేషన్ తోటి మరి మదర్సాని వదిలేద్దాం అనుకున్నారు. మరి ఎక్కువ రోజుల నుంచి హాలిడేస్ ఇవ్వలేదా లేదా ఏంటో తెలియదు కానీ, సో వాళ్ళు ఇళ్ళకి కూడా వెళ్ళిపోవచ్చు పిల్లవాడు చనిపోతే అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చంపారంట. ఈ ముగ్గురు పిల్లల్ని కూడా పోలీసులు పట్టుకున్నారు. తర్వాత ఒకడికేమో 11 ఏళ్ళు, కాలింది కుంజులో ఉంటాడనమాట. ఇద్దరు అబ్బాయిల్లో ఒకడికి 9 ఏళ్ళు, ఒకడికి 11 ఏళ్ళు, ఇద్దరు కూడా లక్ష్మీనగర్లో ఉంటారు. సో మనకి ఇందాక ఇమేజ్లో చూపించినట్టు కాకుండా ఇక్కడ ఇద్దరికి 11, ఒకడికి 9 సంవత్సరాలు అనమాట. Delhi commissioner of police north ఈస్ట్కి జాయ్ తిర్కే అని ఆయన ఏమని చెప్తున్నాడంటే, తనకు ఒక కాల్ వచ్చింది. ఏమని, శుక్రవారం పూట అంటే 23వ తారీఖు రాత్రి 9:52 అప్పుడు ఒక పిల్లవాడి మృతి గురించి అనమాట. ఈయనకి న్యూస్ వస్తే ఈ పోలీసులు రీచ్ అయ్యారు, చేరుకున్నారు ఆ స్పాట్కి. చేరుకున్నాక అప్పటికే చాలామంది జనాలు గుమిగూడడం చూశారు. ఇంకా అప్పుడు అక్కడ బాడీ ఉందన్నమాట పిల్లవాడిది.
సో ఈ పోలీసులు ఏం చేశారంటే బాడీని కస్టడీలోకి తీసుకొని దాన్ని జీటీబీ హాస్పిటల్ మార్చువరీకి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన తర్వాత క్రౌడ్ అందరినీ కూడా మేము ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పేసి పంపించారనమాట. తర్వాత ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఏమని తేలిందంటే, సో ప్రాథమిక ఎంక్వైరీలో ఆ చనిపోయిన పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఆయన తల్లి చెప్తుంది, ఈమె ఢిల్లీలోనే పంజాబీ బాగ్ ఏరియాలో ఇంటి పని చేస్తూ ఉంటుందన్నమాట. పోలీసులకు ఏమని చెప్పిందంటే ఆమె పిల్లవాడు మదర్సాలోనే గత 5 నెలలుగా చదువుతూ ఉన్నాడు. సో ఈ బాధితుడు ఎవడైతే ఉన్నాడో పిల్లవాడు, 5 ఏళ్ళ పిల్లవాడు, ఇతనితో పాటు ఇంకో 250 మంది ఉన్నారనమాట. ఈ 250 మందితో పాటు ఈ పిల్లవాడిని కూడా తీసుకువెళ్ళి అక్కడ ఎన్రోల్ చేశారు మదర్సాలో. సో ఫ్రైడే ఈవినింగ్ వరకు కూడా పిల్లవాడు మంచి ఆరోగ్యంతో ఉన్నాడు అని చెప్పేసి చెప్పింది. సో ఇంకా ఏమని చెప్పిందంటే, నాకు నోటిఫికేషన్ వచ్చింది, నీ కొడుకు సడన్గా ఆరోగ్యం బాగోలేదమ్మా 6:30 అప్పుడు, అంటే ఆ సాయంత్రం 6:30 నీ కొడుకు ఆరోగ్యం బాగోలేదని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఈమెకి ఫోన్ చేశారో మరి ఎట్లాగో. తర్వాత ఆమె వెంటనే ఆ మదర్సాని రీచ్ అయ్యి ఆయన్ని, ఆ పిల్లవాడిని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళింది బ్రిజ్పూరిలో. కాకపోతే ఆమె ఎంత ప్రయత్నించినా కానీ వెళ్ళేసరికి పిల్లవాడు చనిపోయాడు. డాక్టర్స్ కూడా చైల్డ్ని డెడ్ ఆన్ అరైవల్ అని చెప్పేసి డిక్లేర్ చేశారు. అంటే వెళ్ళేసరికి చనిపోయాడు అనమాట. ఇక సిచ్యువేషన్ అనేది బాగా ఎస్కలేట్, అంటే పరిస్థితి బాగా ముదిరింది. ఈమె ఏం చేసిందంటే పిల్లవాడిని మదర్సాకి తీసుకొచ్చి ఈమె ఇంకా అక్కడక్కడ ఎవరెవరైతే జనాలు పెరుగుతున్నారో వీళ్ళందరూ కూడా పిల్లవాడి శరీరాన్ని రోడ్డు మీదే పెట్టి వెంటనే యాక్షన్ తీసుకోవాలి మదర్సా మీద, మదర్సా అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ కానీ వీళ్ళన్నీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తీసుకోవాలి అని చెప్పేసి, మృతికి వాళ్లే బాధ్యులు అని చెప్పేసి యాక్షన్ తీసుకోమని పిల్లవాడి శరీరాన్ని రోడ్డు మీద పెట్టి వీళ్ళు గట్టిగా గొడవ పడ్డారు. పిల్లవాడి బాడీ మీద ఏంటంటే అనేక గాయాలు ఉన్నాయి. బ్లిస్టర్స్ అంటే కాయలు అంటారు కదా అవి, ఎరప్షన్స్ అంటే పుళ్ళు కానీ ఇట్లా ఇవి ఉన్నాయి. ఎక్కడెక్కడంటే నెక్ దగ్గర, మెడ దగ్గర, కడుపు దగ్గర, అలాగే గజ్జల దగ్గర, వీటి దగ్గర అనమాట. సో ఈ పిల్లవాడు ఎలా చనిపోయి ఉంటాడా అనే దానికి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ వస్తున్నాయి. ఈ ఆర్టికల్లో ఇవ్వలేదండి, బట్ ఇంకొక ఆర్టికల్లో చూస్తే అక్కడ ఇచ్చారనమాట. అక్కడ ఈ ప్రిన్సిపల్ అనేవాడు ఇంట్రెస్టింగ్గా ఇదిగోండి ఇక్కడ ఏమంటున్నారంటే, ఇది హిందుస్థాన్ టైమ్స్ వాడిది అనమాట. ఇక్కడ police said that Hazidin Mohammed, principal of the madrasa located in Dayalpur area. So Dayalpur ఏరియాలో ఉండే మదర్సా యొక్క ప్రిన్సిపల్ హాజీదిన్ మహమ్మద్ అని ఆయన ఏమని చెప్పాడు ఇన్వెస్టిగేటర్స్కి, the boy died due to a skin disease. మరి పోస్ట్ మార్టం చేశారు, చేసినప్పుడు వీళ్ళకి వేరే రకంగా అనిపించింది, కానీ ఇక్కడ ప్రిన్సిపల్ ఏంటంటే పిల్లవాడు చర్మ వ్యాధితోటి మరణించాడు అని చెప్పేసి చెప్పాడు అనమాట. చర్మ వ్యాధితోటి సాయంత్రం దాకా బాగున్నాడు, ఒక్క నిమిషం ఒక గంటలో అట్లా చనిపోడండి. అప్పుడు ఏ చర్మ వ్యాధి కూడా అట్లా చంపదనమాట. ఓకే, సో పిల్లవాడికి ర్యాషెస్ ఉన్నాయి బాడీ మీద, బ్లిస్టర్స్ కానీ ఇవి ఉన్నాయి. అవి బహుశా లోపల మదర్సాలో ఎన్విరాన్మెంట్ బాగాలేదా, లేకపోతే హైజీన్ బాగాలేదా, లేకపోతే ఇంకా ఎలా ఉందో తెలియదు కానీ వచ్చినాయి. సో రకరకాల అనమాట. జనరల్గా మీరు 4 రోజులకు స్నానం చేసినా కానీ ఇట్లాంటి ఇష్యూ ఉండదు. బట్ పిల్లవాడికి 5 ఏళ్ల పిల్లవాడికి ఇట్లా వచ్చింది, ఇది డౌట్ఫుల్ అనమాట.
ఎందుకంటే ఇతను స్కిన్ డిసీజ్ అని ఎట్లా కంక్లూజన్కి వచ్చాడు, ఏం దాచిపెట్టాలని చూశాడు అనేది డౌట్ఫుల్. సో ఇది కూడా ఒక అంశము. తర్వాత ఇంకా ఇందుట్లో చూస్తే ఏమంటున్నారంటే పోస్ట్ మార్టం కండక్ట్ చేశారు జీటీబీ హాస్పిటల్ దగ్గర. సో ఇప్పుడు వీళ్ళకి ఏం దొరికింది అంటే మల్టిపుల్ ఇంటర్నల్ ఇంజురీస్, అంటే లోపల లోపల గాయాలైనవి అనమాట. రప్చర్డ్ లివర్ అనేది కొంచెం పగిలింది. తర్వాత అబ్డామినల్ బ్లీడింగ్ అంటే కడుపులో కూడా బ్లీడింగ్ అయింది, ఇంటర్నల్ బ్లీడింగ్. ఇంకా కుడి ఊపిరితిత్తుల్లో రైట్ లంగ్ అంటారు కదా, సో దాంట్లో కూడా బ్లీడింగ్ అయిందనమాట. అకార్డింగ్లీ దీని ఏంటంటే ఈ సంఘటన కానీ ఈ ఆటోప్సీ రిపోర్ట్ అంటే పోస్ట్ మార్టం అంటారు కదా దాని రిపోర్ట్ కానీ వీటన్నిటి ప్రకారం 103 సెక్షన్ కింద అంటే మర్డర్ కింద, ఇంకా కామన్ ఇంటెన్షన్ అంటే కలిసి చేసిందనమాట. ఓకే, ఒకళ్ళనే కాదు మిశ్రితమైంది చేసిన ఉద్దేశంతో అని చెప్పేసి రికార్డ్ చేశారు. ఇంకా ప్రోబ్ చేశారనమాట. ఇన్వెస్టిగేషన్లో ఏమని తెలియందంటే ఈ పిల్లవాడు చనిపోవడానికి జస్ట్ ముందు ముగ్గురు పిల్లలతోటి కలిసి ఉన్నట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది, వాళ్ళతోటి కలిసి వెళ్తున్నట్టు. సో ఈ ముగ్గురు అనుమానితులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు పిల్లల్ని పట్టుకున్నారు. క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు ఒప్పేసుకున్నారనమాట. ఏమని, పిల్లవాడిని మేము చనిపోయేంత వరకు కొట్టాము, ఎక్కడ మదర్సాలోని ఒక టాయిలెట్లో కొట్టి చంపారనమాట పిల్లవాడిని. ఇంకా వాళ్ళు కొన్ని రెండు రీజన్స్ ఇచ్చారనమాట ఈ మర్డర్కి. ఒకటేంటంటే పిల్లవాడు మమ్మల్ని బాగా తిట్టాడు అని చెప్పేసి. ఇంకా రెండోది ఏంటంటే సెకండ్ది, వాళ్ళు కనుక ఈ పిల్లవాడిని చంపినట్లయితే, ఓకే, పిల్లవాడు చనిపోయినట్లయితే హాలిడే డిక్లేర్ అవుతుంది, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డీసీపీ చెప్పాడు, కమిషనర్ ఆఫ్ పోలీస్ అనమాట, డిప్యూటీ కమిషనర్ ఆఫ్, ఇందాక జాయ్ తిర్కే అన్నాను కదా ఆయన. సో ఆఫీసర్ ఏమన్నారంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది, ఇంకా ఈ అంశంలో లేకపోతే ఈ సంఘటనలో ఎవరి హస్తమన్నా ఉందా అనే దాన్ని కూడా పరిశీలిస్తున్నాము అని చెప్పేసి అన్నాడు. పిల్లలకి ఏజు 11 ఏళ్ళు, 11 ఏళ్ళు, 9 ఏళ్ళు. వీళ్ళకి పిల్లవాడిని చంపితే హాలిడే వస్తుందనేది వీళ్ళకి ఎలా తెలిసిందనేది ఒక ఇష్యూ. రెండోది, వీళ్ళకి ఇన్సిడెంట్ యొక్క గ్రావిటీని వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? పిల్లవాడిని చంపుతున్నాము అనేదాన్ని వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోవాలా? ఒకటి, వీళ్ళు నిజంగా పిల్లల్లో గ్రావిటీ తెలియట్లేదు. ఏంటంటే మనకి బయట ఇప్పుడు పబ్జీ గేమ్స్ కానీ ఇట్లా రకరకాల గేమ్స్ వైలెన్స్ని నార్మలైజ్ చేస్తాయి, పిల్లల లోపల వైలెన్స్ పట్ల సెన్సిటివిటీని తగ్గిస్తాయి అన్నమాట. పిల్లల్లో ఇది ఉందండి. కాకపోతే వీళ్ళు మదర్సాలో ఉన్నారు కాబట్టి వీళ్ళు గేములు ఇవన్నీ ఆడడం కుదరదు. నేను మదర్సా అని అంటలేదు, ఇది ఎక్కడన్నా జరిగి ఉండొచ్చు అనమాట. అంతెందుకు మనకు ఆల్రెడీ మొన్నే ఒక నెల రోజులు కూడా కాలేదు ఒక రేప్ ఇన్సిడెంట్ జరిగింది, అదే మదర్సాలోనూ జరగలేదు. సో మదర్సాతోటి ఇష్యూ అని నేను ఇక్కడ అంటలేదు, మనం అలా తప్పు పట్టకూడదు. పిల్లల్లో ఎలా డెవలప్ అవుతుందా అని చెప్పేసి చూడండి. ఓకే, సో వాళ్ళకి వైలెన్స్ పట్ల సెన్సిటివిటీ తగ్గిపోతుంది. అంటే ఎదుటి వాళ్ళని కొట్టారనుకోండి, మామూలుగా అయితే అదే ఎదుటివాడికి నొప్పేస్తుందని చెప్పేసి ఫీల్ అవుతారు. కానీ ఈ సెన్సిటివిటీ లేకపోతే ఎదుటివాడికి నొప్పేస్తున్నా కానీ వీళ్ళు ఫీల్ కారనమాట, డీసెన్సిటివైజ్ అవుతారు. అది అవుతున్నారు పిల్లల్లో. ఓకే, ఈ గేమ్స్ కానీ ఇవి వాళ్ళని అట్లా పాడు చేస్తున్నాయి. సో ఎదుటి పిల్లవాడికి నొప్పేస్తుందనే సెన్సిటివిటీ లేకపోవడం ఒకటి. ఇంకొకటి, ఎదుటి పిల్లవాడిని చంపితే అదంత పెద్ద గ్రావిటీ అని చెప్పి దాని ఎంత గ్రావిటీ ఉంటుందా ఇష్యూకి అని చెప్పేసి అది కూడా పిల్లల్లో కనిపించట్లే. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అనే కాదు, ఇందాక చెప్పాను కదా మొన్న రేప్ ఇన్సిడెంట్ ఒకటి జరిగిందని చెప్పేసి, అది కూడా చూడొచ్చు అనమాట. ముగ్గురు మైనర్లు ఒక మైనర్ గర్ల్ని రేప్ చేశారు, మర్డర్ చేశారు. తర్వాత ఈ మర్డర్ని కప్పిపుచ్చడానికి అని చెప్పేసి, ఇది నంద్యాల జరిగింది, సో మన ఆంధ్రానే. సో కప్పిపుచ్చాలి అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇద్దరు కలిసి ఆ బాడీని మాయం చేశారనమాట, బండరాయి కట్టేసి నీళ్ళల్లో పడేసి. సో ఇది ఆర్టికల్ వచ్చేసరికి ఇంకా బాడీ దొరకలేదు, వెతుకుతా ఉన్నారు. సో ఇది జరిగింది. ఇది కూడా పిల్లలే చేసింది, మైనర్స్ అనమాట వీళ్ళు కూడా. Okay, 9 year old girl miss అయింది. మనకి నిర్భయ సంఘటనలో కూడా ఒకడు కొన్ని నెలలతోటి మైనర్, వాడు తప్పించుకున్నాడు, మిగతా వాళ్ళు బుక్ అయిపోయినా కానీ వాడు కొన్ని నెలలు అయితే వాడు మేజర్ అవుతాడు అనమాట. వాడిని మైనర్గా ఎట్లా కన్సిడర్ చేశారో ఏమో కానీ. సో ఇప్పుడు ఇది ఆలోచించండి, పిల్లల్లో ఈ రేప్ పెరుగుతుంది, ఈ వైలెన్స్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు రేప్ అంటే ఇదంటే మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళు ఎక్కువ పార్న్ కానీ ఇది చూస్తున్నారు, టూ మచ్గా చూస్తున్నారు, వీళ్ళకి దాంతో ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కాబట్టి దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం కానీ అది తెలియదు. అలాంటప్పుడు ఈ వీళ్ళు కూడా దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామనో లేకపోతే వాళ్ళ మెంటాలిటీ అంతా క్యూరియస్ మెంటాలిటీ ఉంటుంది. పైగా వాళ్ళు ఇందాక అన్నట్టుగా డీసెన్సిటివైజ్ అవుతారనమాట, ఏముందలే అని చెప్పేసి అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు వాళ్ళ ఏదైతే బౌండరీ ఉందో ఆ లిమిట్ని దాటేస్తారనమాట. అది ఆ ఇన్సిడెంట్లో జరిగింది నెల రోజుల క్రితం. ఇప్పుడు నెల తిరగకుండానే ఇక్కడ కూడా ఇది జరిగిందనమాట. ఇది అంతకుముందు ఇంకో సంవత్సరం కూడా సంవత్సరం క్రితం కూడా ఎలాంటి ఇన్సిడెంటే జరిగిందని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు నాకు ఆ విషయం గురించి తెలియదు కానీ, బట్ 10 ఏళ్ళు అండి పిల్లలకి, 10 ఏళ్ల పిల్లలు కూడా మర్డర్లు చేస్తున్నారు. I mean for such little thing. Okay, ఏంటి స్కూల్కి సెలవు వస్తుందని చెప్పేసి దానికోసం ఒక పిల్లోడు చంపేశారు. 5 ఏళ్ల పిల్లోడిని. 10 ఏళ్ల పిల్లలంటే దాదాపు పిల్లల సగం వయసు ఉంటుంది, చిన్న పిల్లోడు అనమాట. చిన్న పిల్లోడు, 5 ఏళ్ల పిల్లోడు ఏం బూతులు తిట్టాడో తెలియదు వాడిని చంపేంతగా. సో ఇది ఆలోచించండి, పిల్లల లోపల వైలెన్స్ పెరుగుతుంది, ఎక్కడి నుంచి పెరుగుతుంది ఏంటా అని చెప్పేసి, పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం వింటున్నారు, వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా మారుతుంది, వాళ్ళ మాటామంతి ఎలా మారుతుంది, వాళ్ళ మాట్లాడే తీరు కానీ ఇదంతా దీన్ని కొద్దిగా గమనిస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు సరి చేస్తూ ఉండండి. వాళ్ళు తేడాగా వెళ్తున్నారు, బిహేవ్ చేస్తున్నారు అనుకుంటే దాని సోర్స్ ఏదో కనిపెట్టి, గేమ్సా లేకపోతే వాళ్ళు ఫోన్లో చూసేవా వేరే ఏమన్నా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడడమా, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళని మిస్డైరెక్షన్ చేస్తున్నారా ఏంటని చెప్పేసి గమనించి దాన్ని కంట్రోల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ మీదేనమాట. మీరు చేయకపోతే ఎవరు ఊహించరు పిల్లలు ఇలాంటివి చేస్తారని. చేసినా కానీ మనం కళ్ళు అప్పగించాల్సి వస్తుంది. కళ్ళు అప్పగించంటే కళ్ళు తెరుచుకొని ఇట్లా బాగా చూడాల్సి వస్తుంది అనమాట, మనోడైనా చేసిందని చెప్పేసి. సో అందుకని చెప్పి అక్కడ దాకా పరిస్థితి రాకుండా ఉండాలంటే మన పిల్లలు మంచోళ్ళే, కానీ మన పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతారనే విషయాన్ని మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఎవరన్నా కూడా అంటే మీ పిల్లలు ఇట్లా అవుతారమ్మా, అయ్యే అవకాశం ఉందంటే ఒప్పుకోరు. కానీ అయ్యే అవకాశం నిజమండి. మీరు నిజాన్ని నెగ్లెక్ట్ చేసి ఇగ్నోర్ చేస్తే రేపు ఏదన్నా అవ్వకూడదు జరిగిన తర్వాత బాధపడాలన్నమాట. దీన్ని అవాయిడ్ చేయగలిగే వాళ్ళం మనం, కానీ అవాయిడ్ చేయకుండా నిర్లక్ష్యం చేశామని చెప్పేసి. సో బెటర్ బీ ప్రిపేర్డ్ అనమాట. So prevention is better than cure అంటారు కదా, better safe than sorry. So రేపు సారీ ఫీల్ అవ్వకూడదు అనుకుంటే ఈరోజు సేఫ్టీ కోసం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. అదే చెప్తుంది. సో ఇంతకన్నా చెప్పేదేం లేదండి, ఇన్సిడెంట్ గురించి మాట్లాడేదేముంది. పిల్లోడిని చంపేశారనమాట. పెద్దోళ్ళు చేస్తున్నారు దరిద్రాలు, చిన్నపిల్లలతో రేపులు కానీ ఇవన్నీ. అది వాళ్ళకి మైండ్ దొబ్బేసింది అనుకోవచ్చు, కానీ పిల్లలు చాలా ప్యూర్గా ఉంటారు. అంత ఇన్నోసెన్స్ కూడా ఇప్పుడు కరప్ట్ అవుతుంది అంటే ఇది మనం గమనించాల్సిన ఇష్యూ. వాళ్ళకి పిల్లలకి వెళ్ళే ఇన్ఫర్మేషన్ అంతా కూడా సొసైటీలో నుంచే వెళ్తుంది, ఎక్కడికో రాదు. వాళ్ళ లోపల ఎంప్టీ వెజల్స్ అనమాట. వాళ్ళు పుట్టినప్పుడు బ్లాంక్ స్లేట్ టైప్, దాని మీద మీరు ఏం రాస్తున్నారు అనేది అక్కడ కనిపిస్తుంది మీకు. మరి వాళ్ళ వాళ్ళ మనసు అనే పలకల పైన ఏం రాస్తున్నారు, బయట సమాజం ఏం చేస్తుంది అనేది మీరు గమనించుకోవాలి. మీరు మంచి ఫీడ్ చేస్తే మంచి ఉంటుంది, చెడు ఫీడ్ చేస్తే చెడే ఉంటుందన్నమాట. ఇది ముస్లిం పిల్లలు కానివ్వండి, వెల్ ముస్లిమ్స్ నాతో అగ్రీ అవుతారంటే I don't know, I don't think so వాళ్ళు అగ్రీ అవుతారని కూడా. బట్ జనరల్గా పిల్లలు చెప్తున్నా, మీరు మంచి నేర్పిస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది, మీరు బ్యాడ్ నేర్పిస్తే వాళ్ళకి బ్యాడ్ ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. ఎదుటి పిల్లల పట్ల సెన్సిటివిటీని వీటిని కూడా చెప్పండి, మంచిగా ఉండాలి, ఎట్లా ఉండాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళకి గ్రావిటీ ఇది అర్థం అవ్వాలన్నమాట. ఇంకా అంతకన్నా ఏం లేదు, ఇది ఏదో మతాన్ని చెప్పేది ఇట్లా కాదండి, జనరల్ ఇష్యూ అనమాట. పిల్లలు ఇలా డీసెన్సిటివైజ్ అవుతున్నారు అన్నిటిల్లో కూడా. ఈ గేమ్స్ ప్రైమ్ రీజను, అట్లాగే మనకి పోర్న్ అనేది కూడా ఒక పెద్ద రీజను. నేను మొన్న మా దగ్గర ఒక ఆదివారం పూట మార్నింగ్ పిల్లలకని చెప్పేసి స్పెషల్గా 30 రూపీస్ టికెట్ తోటి షో వేశారు. మా చిన్నప్పుడు హ్యారీ పాటర్ లేకపోతే అంతకన్నా మాకు స్కూల్కి వచ్చేసి ఆ థియేటర్ వాడు మొత్తం టికెట్లు అమ్మేటోడు. రూపాయి టికెట్, 2 రూపాయల టికెట్ అని చెప్పేసి. అప్పట్లో 10 రూపీస్ ఉండేది అనమాట టికెట్. కానీ పిల్లల కోసం అని చెప్పేసి రూపాయి టికెట్ తోటి అమ్మేటోడు. ఆదివారం పొద్దున్నే 8 o'clock కల్లా సినిమా మొదలవుతుంది. మాకు వేసిన సినిమాలు ఏంటి, డైనోసార్ అని చెప్పేసి ఒక సినిమా ఉంటుంది, అది జురాసిక్ పార్కు, ఇట్లాంటివి అన్నమాట వేసింది పిల్లలకి. బొమ్మలు ఉంటాయి, జంతువులు ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కథ, అంతా ఎగ్జైటింగ్గా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ అయితే మొన్న ఆదివారం పూట పిల్లలకి స్పెషల్ టికెట్ పెట్టి తక్కువ రేట్ అని చెప్పేసి ఒక్క షో అని చెప్పేసి 30 రూపీస్ అనమాట టికెట్, డబల్ ఇస్మార్ట్ వేశారు. Yeah true, double iSmart. నేను డబల్ ఇస్మార్ట్ సినిమా చూడలేదు. ఓకే, ఫస్ట్ టైం ఇస్మార్ట్ శంకర్కి వెళ్ళాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళా, దాని లోపల ఏముంటుందో కూడా తెలీదు, ట్రైలర్ కూడా చూడలేదు. వెళ్ళినాక మాత్రం ఆ బీభత్సమైన ఎక్స్పోజింగ్ అనమాట అందుట్లో. నాకు ఎక్స్పోజింగ్ తోటి ఇష్యూ అని కాదు, అంతకన్నా రిస్క్ సీన్స్ చూశాను నేను. కాకపోతే అది కాదు, మిగతా వాళ్ళ పట్ల కానీ ఇదంతా తెలుగులో నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఆ లెవెల్ ఎక్స్పోజింగ్ ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు డబల్ ఇస్మార్ట్ ట్రైలర్ చూశాను అనమాట. దాని గురించి వచ్చే న్యూస్ కానీ పేరులోనే ఉంది డబల్ అని చెప్పేసి. సో అర్థమైంది ఏంటని చెప్పి. సో నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు, సినిమా నేను చూడలే. కానీ దీన్ని పిల్లల కోసం అని చెప్పేసి టికెట్ రేట్ తగ్గించేస్తానంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు almost soft core XXX sub అనమాట.
అది పిల్లలు చూస్తే వాళ్ళకి ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి ఒకసారి. పిల్లలు కదా, వాళ్ళకి హార్మోన్స్ ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇట్లాంటివి ఇంకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయండి. ఈ బయాలజికల్ ఇష్యూ అనమాట ఇది. సో ఇలాంటి వాటిని, ఇలాంటి సినిమాలు కానీ టీవీల్లో వస్తే పెట్టొద్దు. మీరు చూడాలనుకుంటే వాళ్ళు లేనప్పుడు చూడండి. వైలెన్స్ కానీ ఇవి ఉండే సినిమాలు వాళ్ళకి చూపొద్దు. మన సినిమాలు ఆల్రెడీ ఎనఫ్ గ్లోరిఫై చేస్తాయి, కేజీఎఫ్ కానీ సలార్ కానీ ఇవి వైలెన్స్ని. బట్ అవి కూడా ఏంటంటే బోర్డర్ దాకా వెళ్ళి ఆగిపోతాయి అనమాట. కానీ అంతకు మించి వెళ్ళకుండా కానీ వీలైనంత వరకు వాళ్ళకి ఇవి అవాయిడ్ చేయండి. వాళ్ళ ఏజ్ ఇప్పుడే కాదనమాట, 10th వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు నిదానంగా వాళ్ళ బయట ప్రపంచం ఏంటని చెప్పేసి సెన్షువల్ ఇష్యూస్లోకి. అప్పటిదాకా ఓపిక పట్టండి. ఎందుకంటే వాళ్ళకి బాడీ యాక్టివేట్ అవుతుంది కానీ మైండ్ ఇంకా యాక్టివేట్ కాదు పిల్లలకి. ఓకే, సో మైండ్ కూడా యాక్టివేట్ అవ్వాలన్నమాట. ఆ బాడీని గైడ్ చేసేది అదే కాబట్టి అది యాక్టివేట్ అయ్యేంత వరకు కొంచెం వాళ్ళని వీటన్నిటి నుంచి మీరే షీల్డ్ చేయాలి. సో గేమ్స్ కానివ్వండి, వాళ్ళు చూసే వీడియోస్ కానివ్వండి, వీటన్నిటిని మానిటర్ చేయండి. మంచే వెళ్ళాలన్నమాట, చెడు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఆ కేర్ మీరు తీసుకోవాలి. లేకపోతే రేపు వాడు ఎవరినన్నా కొట్టినా, ఎవరినన్నా ఏమన్నా చేసినా దానికి బాధ్యులు ఎవరంటే వాడు కాదు. వాడు నా పొజిషన్లోకి నిదానంగా వెళ్తున్నా కానీ చూస్తా ఊరుకున్నా మీరే అవుతారనమాట. ఇంకెంతకన్నా నేను ఎక్కువ చెప్పను. సో ఇది ఇష్యూ. దీన్ని ఎట్లా మార్చాలి అంటే వాళ్ళు చూసేది, వాళ్ళు వినేది, వీటన్నిటిని మీరు కంట్రోల్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఒక పైప్ లైన్ లాంటి వాళ్ళు, మీరు ఇటు నుంచి ఏది పంపిస్తే అటు నుంచి అదే వచ్చింది అనమాట. దాదాపుగా వాడి మెటీరియల్ మీరు ఏం పంపిస్తున్నారో అదే రిఫ్లెక్ట్ అవుతుంది వాడి దగ్గర నుంచి, అర్థం టైప్ అనమాట. బ్యాడ్ రిఫ్లెక్ట్ అవ్వకూడదంటే బ్యాడ్ మీరు ఇవ్వకూడదు వాడికి. ఇంతకన్నా చెప్పను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.